నమస్కారం జగన్ అన్న అన్నా నేను కుర్తివేణి మండలం కృష్ణా కుర్తివేణి మండలం కుర్తివేణి గ్రామం నుంచి వచ్చానన్న నా పేరు అడబాల అన్న నా భర్త గారి పేరు నాగేశ్వరరావు గారన్న నాకు పాప అన్న ఇప్పుడు పదో తరగతి అన్న అన్నా నేను రోడ్డు పక్కన కొద్దిగా ఫ్రూట్స్ తెచ్చుకుని రోడ్డు పక్కన అమ్ముకుంటూ ఉండేదాన్న అలా అమ్ముకున్న టైంలో కరోనా వచ్చిందన్న మా ఇంటర్ల పాది అన్న కరోనా సోకిందన్న చాలా ఇబ్బంది పడ్డామన్నా మేము ఆ టైంలో ఇళ్లలోంచి రాలేని పరిస్థితి అన్న మాకు వ్యాపారాలు ఆగిపోయా తెచ్చిన రుణాలు కట్టలేక అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి నానా మాటలు అంటుంటే నిజంగా చావాలో బ్రతకాలో తెలియని పరిస్థితి పరిస్థితిలో మేము ఉన్నామన్నా అలాంటి కరుణ కరోనా టైంలో అన్నా రూపాయి కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో నిజంగా మీరు హామీ ఇచ్చినట్టుగా అన్నా ఆ కరోనా టైంలో కూడా మీరు ఆమె ఇచ్చిన ప్రతిదీ కూడా మాకు అమలు చేసి జగనన్న తోడు అనే పథకాన్ని మాకు పెట్టారన్న ఆ జగనన్న తోడు అన్న అన్న మేము వడ్డీకి వెళ్ళి వడ్డీ తెచ్చుకుని వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే వంద రూపాయలు తీసుకునే వాళ్ళన్న అన్న మేము వ్యాపారం చేసుకున్నప్పుడు సాయంత్రం నుంచి సాయంత్రం వరకు వ్యాపారం చేసేవాళ్ళం అన్న సాయంత్రం అవన్నీ టయానికి అప్పులు ఇచ్చిన వాళ్ళు వచ్చి కూర్చునే అన్న వంద రూపాయలు ఇమ్మని ఆ సంపాదించుకున్నదంతా ఆ వంద రూపాయల రూపంలో వాళ్ళకి ఇచ్చేసే వాళ్ళమన్నా కానీ మేము వ్యాపారం చేయలే అసలు చెయ్యాలో మానాలో అన్న పరిస్థితిలో మేము బాధపడ్డామన్నా కానీ అలాంటి టైంలో లో పదివేల రూపాయలు అంటే నిజంగా అన్న వెయ్యి రూపాయలు రెండు వందలు చూసినా ఈ కళ్ళతో అన్న పదివేల రూపాయలు సడన్ గా మాకు రావడంతో చాలా ఆనందం అన్నా నిజంగా చాలా సంతోషం అన్నా ఆ పదివేల రూపాయలతో మేము నేను ఇంకా ఫ్రూట్స్ తెచ్చుకుని డెవలప్ చేసుకోగలిగానన్న వ్యాపారాన్ని ఆ వచ్చిన లాభం సాయంత్రానికన్నా వడ్డీ రూపంగా వెళ్ళిపోయేదన్నా కానీ మీరు వచ్చిన తర్వాత వడ్డీ కట్టే పరిస్థితి మాకు లేదన్నా కేవలం బ్యాంక్ నుంచి నేను పదివేల రూపాయలు తెచ్చుకున్నానన్న ఆ మా మీద పడే వడ్డీ మా మాకు భారం కాకుండా ఆ భారం అంతా మీరే తీసుకుని కేవలం తెచ్చిన రుణాన్ని మట్టికి బ్యాంకు చెల్లించడానికి ఇచ్చారన్న అవకాశం నేను అమ్మిన రుణాన్ని వడ్డీ రూపంగా వెళ్ళేది కాదన్న ఇంకా కానీ ఆ వచ్చిన లాభాన్ని నేను బ్యాంకులో సకారంగా కట్టుకుంటూ మొదలు పెట్టానన్నా బ్యాంకు గుమ్మం కూడా నాన్న ఇంతవరకు నేను ఇప్పటికి బ్యాంకులోకి లో వెళ్ళిందే లేదన్నా ఎందుకంటే నేను చదువుకోలేదన్న ఐదో తరగతి వరకే చదివిచ్చారన్న మా అమ్మ నాన్న నన్ను బ్యాంక్ వెళ్ళి ఏ ఏ కాగితం తీసుకుని రాయాలో కూడా తెలియదు నాకు పదివేల రూపాయలు బ్యాంకు వాళ్ళు ఇచ్చారంటే కేవలం మీ దయ నాది ఆ పదివేల రూపాయలు నిజంగా ఈ రోజు సంతోషంగా కట్టుకున్నానని మళ్ళీ బ్యాంకు వారు నన్ను మళ్ళీ పదకొండు వేలు ఇచ్చారన్న మళ్ళీ అది వచ్చిన లాభం దాచుకుని మళ్ళీ బ్యాంకు వాళ్ళకి సకాలంలో చెల్లించానన్నా మళ్ళీ పన్నెండు వేలు తీసుకున్నానన్నా మళ్ళీ తర్వాత పదమూడు అన్నా నిజంగా అలా తీసుకుని నేను వ్యాపారాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చానన్నా అన్న రోడ్డు పక్కన షాపుల ముందు నా భర్త నేను వ్యాపారం చేసుకుంటూ ఉండంగా మా ముందు మీరు వద్దు అవతలకి వెళ్ళి పెట్టుకోండి మాకు షాపుకి అడ్డంగా వచ్చేస్తున్నారని మమ్మల్ని రోజు ఒక చాటికి తిప్పించేవాళ్ళన్నా తీసుకున్న పదివేలతో పదివేలతోనన్నా నేను సకాలంలో కట్టుకుని బ్యాంకు వాళ్ళకి నాకు అమౌంట్ పెంచారన్న ఆ అమౌంట్తో వ్యాపారం డెవలప్ చేసుకుని నేను కూడా ఒక తీసుకున్నాను తీసుకున్నానన్న అందరిలాగా ఒక షాప్ తీసుకుని నేను కూడా వాడ నిలబడగలిగేదంటే నిజంగా కేవలం అన్నా మీ దయ అన్నా ఇప్పుడు నన్ను గెంటేసిన వాళ్ళు లేరన్నా నా షా సొంత షాపులో నేను వ్యాపారం చేసుకుంటున్నానన్నా కేవలం అది మీ దయ చేయనన్నా నిజంగా చాలా సంతోషం ఉన్నా ఇది చెప్పాలని ఉంది అన్న నేను పడిన బాధ రుణమాఫీ చేస్తారని నమ్మి అన్నా నేను డ్వాక్రా కట్టడం అన్న ఆ టైంలో అన్నా మళ్ళీ వడ్డీ మీద వడ్డీ వడ్డీ మీద వడ్డీ చేసి బ్యాంకు వాళ్ళు నాకు నోటీసులు పంపించారన్నా నువ్వు కట్టాలి లేదంటే కుదరదని అన్నా నేను కాలువ కట్టిన చిన్న గుడి చిన్న ఇంట్లో ఉండేవాళ్ళం అన్న మేము కట్టలేని పరిస్థితి టైంలో చాలా ఇబ్బంది పడ్డామన్నా అన్నా నేను కనీసం వెళ్ళి తెచ్చి పరిస్థితి కూడా నా దగ్గర లేదన్నా నా గ్రూపులో ఉన్న వాళ్ళందరూ కట్టేసుకున్నారన్న పేద స్థితిలో ఉన్న నేను కట్టలేకపోయానన్నా చాలా ఇబ్బంది పెట్టారు నన్ను ఆ టైంలో నా బంధువుల దగ్గరికి నేను వెళ్ళి బాధపడితే వాళ్ళకున్న చిన్న చిన్న పనిముట్లు నాకు ఇచ్చారన్న ఇవి తాగాడు పెట్టుకుని నువ్వు బ్యాంక్ కట్టేసుకుంటే మళ్ళీ ఇవ్వంగానే నాకు విడిపించి ఇచ్చేయమని ఆ టైంలో అన్నా నేను తీసుకొచ్చిస్తే మీరు కట్టేయండి ఒక వారానికి అమౌంట్ మళ్ళీ మీకు లోన్ ఇస్తామని చెప్పిన వాళ్ళన్నా నేను డోకరా కట్టేసిన తర్వాత మూడు నెలలకు నాకు లోన్ ఇవ్వలేదన్నా అన్నా నేను తిరిగాను చాలా సార్లు తిరిగానన్నా పక్కన బంధువులు గోల్డ్ పట్టుకొచ్చి పెట్టాను వాళ్ళకి ఇవ్వాలి ఏం చేయాలన్న పరిస్థితిలో నిజంగా అన్న చాలా బాధపడ్డానన్నా నేను నన్ను తిప్పించుకుని చాలా మోసం అన్న గత ప్రభుత్వం కానీ అన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా ఒకప్పుడు బాధతో వచ్చిన ఈ కన్నీళ్లు నేను నిజంగా మీరు వచ్చిన తర్వాత సంతోషంతో వస్తున్నాయి అన్న ఈ కన్నీళ్ళు నాకు ఎందుకంటే అన్న ఒక స్టేజ్ లో ఇప్పుడు ఉన్నానంటే నిజంగా మీ దయ అన్న అన్నా ఒకప్పుడు చెవులు దిద్దులు కూడా పెట్టుకోవడానికి లేని నేను నేనే నేనన్నా ఇప్పుడు ఇలా వేసుకుని ఉన్నానంటే నిజంగా మీ దయ జగన్ అన్నది ఎందుకన్నా ఇంకా మిమ్మల్ని వదులుకుంటాం మేము ఎందుకన్నా మాకు వేరే గవర్నమెంట్ ఎందుకన్నా వేరే సీఎం మాకు అన్నా నేను మీతో మాట్లాడుతానని వచ్చినప్పుడు మా పాప అంది అమ్మ నువ్వు ఎక్కువ చదువుకోలేదు మాట్లాడేది జగన్ గారితో చాలా జాగ్రత్తగా మాట్లాడాలని ముద్దు పెట్టి పంపించింది అన్నా నన్ను అన్న ఇది వరకు సంక్రాంతి సెలవులు ఇస్తే ఊర్లు వెళ్ళిపోయేవాడు అన్న ఆడుకోవడం దానికి అది కానీ ఇప్పుడన్నా మా అమ్మాయి పదో తరగతి అన్న ఆన్లైన్ క్లాసులు అన్నా ఎప్పటికప్పుడే హోంవర్క్లు చేసి సార్లకు పెట్టాలంట చక్కగా అసలు చదువు చాలా బాగుందన్న నిజంగా స్కూల్ అన్న నాడు నేడు ప్రోగ్రామ్ పెట్టారన్నా చాలా బాగున్నాయి అన్న ఇంత గొయ్యి నీళ్లతో బావులతో మేము అప్పుడు వెళ్లే వాడు అన్నా కానీ అలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా అన్నా నిజంగా స్కూల్ చూస్తుంటే చాలా అన్న ఒక్క పూట మా పిల్లలు స్కూల్ మా అంతే వాళ్ళ బాధ్యత అంతా వాళ్ళు వహిస్తున్నారన్నా ఎందుకు రాలేదు ఏమైంది ఆరోగ్యం బాగోలేదా అని ప్రతి ఫోన్ అన్న మా పిల్లలు రాలేదని ఆరోగ్యం బాగాలేదంటే మళ్ళీ తగ్గిందా లేదా అని ఫోన్లు అన్నా నిజంగా మీరు చూపించిన మాటలు కూడా రావట్లేదు జగనన్న నేను ఇంటికాడ ఎలా మాట్లాడాలని వచ్చానన్నా కానీ మీ ఎదురుగా కూర్చున్న తర్వాత ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదన్న నాకు అన్న ఆరోగ్యశ్రీ పెట్టారన్న నా భర్తకి అలా వ్యాపారం చేసుకుని ఉండగా స్ట్రోక్ వచ్చిందన్న విజయవాడ హాస్పిటల్కి వెళ్ళాము మూడు రోజులు హాస్పిటల్లో ఉన్నామన్నా కానీ మాకంటూ రూపాయి కూడా ఖర్చు లేకుండా జాగ్రత్తగా చూసి పంపించారన్న మా అన్న ఇప్పుడు విజయవాడ హాస్పిటల్లో ఉంది ఎందుకు చెప్తున్నానంటే ఆవిడికి నలుగురు అమ్మాయిలన్న వివాహం అయిపోయింది ఆవిడ చివరి స్టేజీలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు క్యాన్సర్ తో బాధపడుతుందన్న విజయవాడ హాస్పిటల్లో నెలకి మూడు రోజులు చికిత్స పొందుతున్న నిజంగా మా మా వాళ్ళంటూ ఆవిడ దగ్గర ఎవరు ఉండట్లేదన్న కేవలం హాస్పిటల్ వాళ్ళే నర్సులు వాళ్ళందరూ దగ్గరుండి మూడు రోజులు చూసుకుని మెడిసిన్స్ అన్ని టయానికి ఇచ్చి శుభ్రంగా కోలుకున్న తర్వాత మళ్ళీ మాకు ఫోన్ చేస్తున్నారని అమ్మ తీసుకెళ్ళండి నెలకు మూడు రోజులు హాస్పిటల్ ఒక్కదే ఉంటుందంటే నిజంగా మీరు పెట్టిన ఆరోగ్యశ్రీ దైవాలేనన్నా మా అమ్మమ్మ ఇప్పుడు అలా ఉందంటే నిజంగా అన్న మా అమ్మమ్మ విజయవాడ పిన్నోళ్ళు ఇంటికాడ ఉందన్న ఇలా వెళ్తున్నామని చెప్తే ఆవిడికి ఈ ఊడిపోయినాయి అన్న మొస్తుంది బాగా ఆ స్థితిలో వీడియో పెట్టిందన్నా జగన్ గారికి చూపించమని కానీ నేను చదువుకోలేదు కదన్నా ఫోన్ ధ్యానిస్తారా లేదా అని నేను తేలేదన్నా కానీ ఆవిడ తరఫున కూడా మీకు చాలా ధన్యవాదాలు అన్న అన్నా మీరు పెట్టిన స్కీమ్ లో గొప్పది ఏంటంటే కాపు అన్న దాని గురించి నేను చెప్పాలన్నా ఎందుకంటే ఇంతవరకు ఎంతో గవర్నమెంట్ వచ్చినా కాబట్టి కూడా ఏ సీఎం గారు కూడా కాపు అనే వాళ్ళని గుర్తించిందే లేదన్న కానీ మీరు పెట్టిన పథకం కాపు నేస్తామన్నా కాపు మహిళలు కూడా గవర్నమెంట్ బ్యాంక్ కి వెళ్ళి వాళ్ళ అకౌంట్ లో కూడా ఒక కొద్ది అమౌంట్ వేయాలన్న గొప్ప ఆలోచనకి నిజంగా అన్నా నేను తెచ్చుకున్నానన్నా పదిహేను వేలు బ్యాంక్ వెళ్ళి అకౌంట్ లో పండియన్న నాకు కూడా ఆ తెచ్చిన పదిహేను వేలు చీరల వ్యాపారం మొదలు పెట్టానన్నా నేను కొద్దిగా చీరలు తీసుకొచ్చి నా భర్త షాప్ మెయింటైన్ చేసుకుంటున్నారన్నా నేను పడిన పదిహేను వేలు కొద్దిగా చీరలు తీసుకొచ్చి అమ్ముకుంటున్నానన్నా పదిహేను వేల రూపాయలతో మొదలెట్టిన వ్యాపారం ఈ పండగ వల్ల యాభై వేలకి నేను రొటేషన్ చేయగలిగాను జగనన్నా నిజంగా చాలా సంతోషం అన్నా అన్నా అమ్మఒడి తీసుకుంటున్నానన్నా నా భర్తకి పెన్షన్ వస్తుందన్న ఆరోగ్యశ్రీ ఉందన్నా ఇంకా చాలా మీరు పెట్టిన ప్రతి పథకం కూడా నేను పొందుకున్నానన్న నిజంగా అన్న నేను జ్యూస్ షాప్ అన్నాను అది చాలా బాగా బ్రహ్మాండంగా ఉందన్న ఇలాంటి పరిస్థితిలో మా మా ఆయన గారు ఒకటే అన్నారన్న షాప్ కట్టేయాలి నాలుగు మూడు రోజులంటే అన్న మనకు ప్రతి ఒక్కటి ఇచ్చారు కాబట్టి ఆయన గురించి చెప్పడానికి నేను ఎన్ని రోజులైనా తిరుగుతానని తిరుగుతారే ఉన్నానన్న మళ్ళీ ఆయన పొద్దునే ఆరింటికి లేపానన్న నేను నడువు టైం అయిపోతుంది మళ్ళీ ఫోన్ వచ్చేస్తుంది మనకి మన కర్త కలెక్టర్ గారి దగ్గర ఉండాలని ఆయన టిఫిన్ కూడా పెట్టలేదన్న బీపీ టాబ్లెట్ కూడా ఆయనకి ఆయన బయటేమన్నారు నేను లోపల మాట్లాడుతున్నానన్న అన్న ఇంత గొప్ప ఆశించినందుకు చాలా సంతోషం అన్నా నిజంగా నాలాంటి నా లాంటి వాళ్ళకి వీళ్ళంతా కలెక్టర్ గారు దగ్గరికి రెండు మూడు సార్లు కొద్దిగా సమస్య ఉంటే వచ్చాను పరిష్కారం అయింది ఆయన ముందు పక్కన ఎలా కూర్చోవాలంటే మీ ముందు ఎలా మాట్లాడాలంటే నిజంగా నా లాంటి వాళ్ళకి ఇంత అవకాశం ఇచ్చినందుకు రుణపడి ఉంటాను జగనన్నా థ్యాంక్ యూ తల్లి సత్య సత్య సత్యవతి థ్యాంక్ యూ తల్లి సత్యవతి థ్యాంక్ యూ సార్ ఇంకా Make